చౌటుప్పల్ విచ్చలవిడిగా పర్మిషన్ లేకుండా స్కూల్ నడుపుతూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటలాడుతున్న విద్యా సంస్థలను సీజ్ చేయాలన్నారు. బీసీ సంఘం నాయకులు చౌటుప్పల్ టౌన్ లో ఉన్న శ్రీ చైతన్య స్కూల్ కు పర్మిషన్ లేకుండా బుక్కులు అమ్ముతూ క్లాసులు నిర్వహిస్తున్నారు. అడ్మిషన్ల పేరుతో ఒక్కొక్క విద్యార్థి నుంచెల్లి పదివేల వసూలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఈ విషయాన్ని బీసీ విద్యార్థి సంఘం నాయకులు తెలుసుకుని పర్మిషన్ లేకుండా బుక్కులు ఎలా అమ్ముతున్నారని అడిగితే శ్రీ చైతన్య విద్యా సంస్థల మనుషులు బీసీ సంఘం నాయకులకు పై విద్యార్థుల తల్లిదండ్రులపై దాడికి దిగడంతో ఘర్షణ వాతావరణం అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. వారిలో విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొర్ల మోదీ రామ్దేవ్, బీసీ విద్యార్థి సంఘం మహిళా స్టేట్ ప్రెసిడెంట్ కొండే కోటేశ్వరి లను అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తీసుకుపోయారు.
తాళం వేస్తారా పగలగొట్టాలా మీరు?
అడిగిన వాళ్ళకి అప్పుడే తాళం ఇవ్వమని ఇస్తలేరు వాళ్ళు స్టాఫ్ కింద.
చూడండి, మొత్తం బుక్స్ నింపినారు ఇలా. మొత్తం బుక్స్ తోటి మొత్తం పిల్లలు మొత్తం ఆగం చేస్తున్నారు. బ్యాగులు ఇవన్నీ బ్యాగులు శ్రీ చైతన్య విద్యా సంస్థలు మొత్తం దోచుకుంటున్న పేద వర్గాలు. ఈ స్కూల్కి ఇక్కడ పర్మిషన్ లేనే లేదు శ్రీ చైతన్య విద్యా సంస్థలకు, అయినా కానీ దోచుకుంటున్నారు. ఇలా ఒక్కొక్క విద్యార్థి నుంచి ముప్పై వేల రూపాయలు తీసుకుంటున్నావు, విద్యార్థులు దోచుకుంటున్న ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థలు. ఇంతకన్నా దారుణమైనటువంటి వ్యవస్థ లేదు. ఇప్పటికే పది ఏడు వేల ఎనిమిది వందల మంది విద్యార్థులు చంపినటువంటి ఈ శ్రీ చైతన్య బ్యాన్ చేయాలి. దీనికి పర్మిషన్ లేదు. తక్షణమే తక్షణమే దీన్ని పిల్లల దగ్గర ఒక్కొక్క దగ్గర డబ్బులు ఎట్లా తీసుకున్నారు? ఎట్లా తీసుకున్నారు అంటున్నా, ఎట్లా తీసుకున్నారు? ఎట్లా తీసుకున్నారు మీరు? మీరు ఏ లెక్కన తీసుకున్నారు? ఎట్లా తీసుకున్నారు? మీరు ఏ లెక్కన తీసుకున్నారు? బుక్స్ ఎట్లా అమ్ముతారు? ఎట్లా అమ్ముతారు? మీరు ఎట్లా అమ్ముతారు బుక్స్? ఎట్లా అమ్ముతారు బుక్స్ అంటున్నా? ఎట్లా అమ్ముతారు? ఈ బుక్స్ చూడండి, ఈ బుక్స్ ఇలా పర్మిషన్ లేదు.